Hi friends, welcome to H V R videos. ఈ వీడియోలో మనము బావ మరదల ప్రేమ అనే స్టోరీలో ఎపిసోడ్ ఫోర్ తెలుసుకోబోతున్నాం. నైటు మా వాడు కాల్ చేశాడు. బాగుందా నేను పంపించిన సర్ప్రైజ్ అన్నాడు వాడు. చాలా బాగుంది, బట్ మిస్ you బావా అన్నాను నేను. వాడు ఇంత తొందరగా ఈ మాట చెప్పావే, దూరమైతే కానీ నా విలువ తెలియదు నీకు అన్నాడు. అప్పుడు నాకు ఏం చెప్పాలో తెలియలేదు. వాడే మళ్ళీ నెక్స్ట్ మంత్ నుండి హాలిడేస్ వైషు వన్ మంత్ వరకు, సో ఈ సంక్రాంతికి ఊరికి వస్తున్నా అన్నాడు. నా లోపల బోల్డంత ఆనందం, వాడు వన్ మంత్లో వస్తున్నాడు అని. కారణం, ఆ రోజు మా లైఫ్లో ఇంకొక స్పెషల్ ఉంది. దాన్ని నేను తలుచుకుంటూ మళ్ళీ నా మనసులో నేనే వైషు వాడి మాటలకు కూలైపోయి బయటపడకు అనుకుని, సరే బావా త్వరగా వచ్చేయి అని అన్నాను పైకి. ఏం తెమ్మంటావే వచ్చేటప్పుడు నీకు అని అడిగాడు. ఏమొద్దు బావా, నువ్వు వస్తున్నావు కదా అదే చాలు నాకు. అమ్మ బాబాయ్ నువ్వేనా ఆ మాట అన్నది అన్నాడు వాడు. ఏమన్నాను బావా నేను అని అన్నాను. నీలో ఈ మార్పుకి కారణం నాకు ప్రపోజ్ చేసిన అమ్మాయి రేచలా లేదా నేనిచ్చిన టెడ్డీ బీరా అని అడిగాడు వాడు. దానికి కారణం నువ్వే బావా అన్నాను. నేనా అని ఆశ్చర్యంగా అడిగాడు. ఏంటి ఆ కారణం అని. ఎలాగో కొన్ని రోజుల్లో వస్తున్నావుగా అప్పుడు చెప్తాలే బావా అన్నాను. ఏంటి నాకు ఈ సస్పెన్స్, ఏది సరిగ్గా చెప్పవు కదా నువ్వు అని అన్నాడు. తప్పదు బావా నీకు ఈ సస్పెన్స్ అని నేను చిన్నగా నవ్వుతూ అన్నాను. ఆ రోజంతా ఇదే టాపిక్ మాట్లాడుతూ ఉండిపోయాం. ఇలా ఫోన్ మాటలతో కొన్ని రోజులు గడిచిపోయాయి. నాకు మాత్రం మా బావ వస్తున్నాడని చాలా ఆనందంగా ఉంది. ఇంతలో మా ఇంట్లో ఇంకొక న్యూస్. అదేంటంటే మా అక్క మా అమ్మ నాన్నలతో కలిసి నాకు రిజల్ట్స్ వచ్చిన రోజు ఒక ఫంక్షన్కి వెళ్ళింది కదా. ఆ ఫంక్షన్లో ఒక అబ్బాయి మా అక్కని చూశాడు. ఆ అబ్బాయికి మా అక్క చాలా బాగా నచ్చిందట. ఆ అబ్బాయి మా అక్క గురించి తన ఇంట్లో చెప్పి మా అక్కనే పెళ్లి చేసుకుంటా అని చెప్పాడంట. వాళ్ళ పేరెంట్స్ కూడా వాని గోల తట్టుకోలేక సరే అని ఒప్పుకున్నారట. ఆ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ మా నాన్నకి ఫోన్ చేసి పెళ్లి చూపులు కూడా అరేంజ్ చేశారు. నేను వెంటనే మా బావకి కాల్ చేసి మా అక్క పెళ్లి చూపుల విషయం గురించి పూర్తి స్టోరీని మా బావకి చెప్పేశాను. వాడు మీ అక్క పెళ్ళి అయిపోతే వెంటనే మన పెళ్ళే కదా అని అన్నాడు. పెళ్ళికి ఎందుకు బావ నీకు అంత తొందర అన్నాను నేను. ఏం చేసుకోవా నన్ను అన్నాడు వాడు. నువ్వే కదా బావా నా బీటెక్ చదువు పూర్తయిన తర్వాత చేసుకుందాం అన్నావు, మళ్ళీ ఇప్పుడు సడన్గా ఇలా అంటున్నావేంటి అన్నా. ఏమోనే, నన్ను మరీ ఎక్కువగా నమ్మకు, నాకు ఎప్పుడు చేసుకోవాలనుకుంటే అప్పుడు చేసుకుంటా నిన్ను. నాకు ఇంట్లో ఎవరైనా అడ్డు చెప్తారా ఏంటి? ఒకవేళ ఎవరైనా అడ్డు చెప్పినా కూడా నిన్ను ఎత్తుకెళ్ళి మరీ పెళ్లి చేసుకుంటా అని అన్నాడు.
మరి నేను ఇంకా ఎందుకు బావా కష్టపడి చదవడం, మరి నా స్టడీస్ని ఆపేస్తున్నా అన్నాను. ఆ మాటలకి వాడు నా మీద ఫైర్ అయ్యి, ఏం చదువు ఆపాల్సిన అవసరం లేదు, చదువు అంటే నీకు అంత బద్ధకం కదా, దెబ్బలు పడతాయి అని కోపడ్డాడు. ఆ మాటలకి నేనేం మాట్లాడలేదు, కొద్దిసేపు నేను సైలెంట్గా ఉండిపోయా. మళ్ళీ వాడే కంటిన్యూ చేస్తూ, ఒకవేళ పెళ్లి జరిగినా నీ స్టడీస్ని ఆపనివ్వను, నీకు ఇష్టమైనంత వరకు చదువుకో, ఆ తర్వాత జాబ్ చేస్తావో లేక బిజినెస్ చేస్తావో నీ ఇష్టం, నీకు ఏది ఇష్టం అనిపిస్తే అదే చెయ్యి, నువ్వు ఇంట్లోనే ఉండాలని ఏమీ లేదు, నీకు ఇష్టం వచ్చినట్లు ఉండు అని చెప్పాడు. ఆ మాటలకి వాడి మీద నాకు ఇంకా ప్రేమ పెరిగిపోయింది. సారీ బావా, నిన్ను ఇన్ని రోజులు ఒక విలన్గా మాత్రమే చూశాను, మరీ నేను అనుకున్నంత పెద్ద రాక్షసుడేం కాదులే నువ్వు అన్నాను నేను. అప్పుడే ఆనందపడిపోకు వైషు, ఒక కండిషన్ ఉంది అని అన్నాడు వాడు. అమ్మ బాబోయ్, వీడేమో నాకు పెద్ద ఫిట్టింగే పెట్టేలా ఉన్నాడే అని మనసులో అనుకుంటూ, ఏంది బావా ఆ కండిషన్ అని అడిగాను. ఏం లేదే, ఎప్పటికీ నిన్ను నా నుంచి దూరంగా వెళ్ళనివ్వను, అదే నా కండిషన్ అన్నాడు. ఓసిని ఇంతేనా, నువ్వు వెళ్ళమన్నా కూడా నేను వెళ్ళను బావా నిన్ను వదిలి అని నవ్వుతూ అన్నాను నేను. వైషు ప్లీజ్, నీ మాటలతో నన్ను టెంప్ట్ చెయ్యకే అన్నాడు. నేనేం చేశాను నిన్ను అని అన్నాను. మరీ ఇంత ఓవర్ చెయ్యకే, నేను వచ్చాక నీకు మామూలుగా ఉండదులే అని అన్నాడు. నువ్వు ముందు రా, తర్వాత చూద్దాంలే అన్నా. సరేగాని మీ అక్క ఏం చేస్తుంది అని అడిగాడు. అది ఏంటో బావా, చాలా బెంగగా మూడిగా ఉంది అన్నాను. బెంగ ఎందుకే మీ అక్కకి అని అడిగాడు. ఆ అబ్బాయి జాబ్ చేసేది ఢిల్లీలో అంట, మనకు దూరంగా వెళ్ళడం తనకిష్టం లేదు, ఎక్కడ ఈ పెళ్లి ఫిక్స్ అయిపోతుందో అని కంగారు పడిపోతుంది. పైగా నాన్న జాబ్ చేయడానికి అక్కని హైదరాబాద్ కూడా పంపలేదు, అలాంటిది ఢిల్లీకి వెళ్ళడం దానివల్ల అవుతుందా అని చెప్పాను. దానికి మా బావ నవ్వుతూ, మీ నాన్నని అబ్బాయిని ఇల్లరికం తీసుకొచ్చేయమను అని అన్నాడు. దానికి అక్క మీద ఇష్టంతో ఆ అబ్బాయి ఒప్పుకున్నా వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోవాలి కదా బావా అని అన్నాను. సరే బావా, నువ్వు ఎప్పుడు బయలుదేరుతున్నావు అక్కడి నుంచి అని అడిగా. ఫ్లైట్ టికెట్స్ కూడా బుక్ చేశానే, ఒక పదహైదు రోజుల్లో అక్కడికి వచ్చేస్తా అని అన్నాడు వాడు. అమ్మో, ఇంకా పదహైదు రోజులా, త్వరగా వచ్చేయి బావా అని అడిగాను. ట్రంప్ ఏం మా తాత కాదే అంత ఈజీగా పంపడానికి, అయినా ఏంటి నీకు నా మీద అంత ప్రేమ పొంగి పొర్లుతుంది సడన్గా, ప్రేమనా లేక నా మీద ఏమైనా అనుమానమా అని అడిగాడు వాడు. దానికి నేను అనుమానంతో కూడిన ప్రేమ బావా అని చెప్పాను. దానికి వాడు కొద్దిసేపు సైలెంట్ అయిపోయాడు. Love you Vaishu, I miss you so much అన్నాడు. తర్వాత నేను బావకి బాయ్ చెప్పి కాల్ కట్ చేసి ఇంట్లో వెళ్ళి గంతులేస్తూ అందరి ముందు బావ వచ్చేస్తున్నాడు అని చెప్పాను. నెక్స్ట్ డే అక్క పెళ్లి చూపులు రానే వచ్చింది. మా అక్క మొహంలో మాత్రం టెన్షన్ మొదలైంది. ఆ రోజు నేను నా బెస్ట్ ఫ్రెండ్ సుస్మిత కాలేజీకి లీవ్ పెట్టేశాం. ఇద్దరం కలిసి మా అక్కని కష్టపడి రెడీ చేశాం. ఎప్పుడూ మామూలుగా ఉండే మా అక్క ఆ రోజు నాకు చాలా ముద్దొచ్చేస్తుంది. నా ఫ్రెండ్ సుస్మిత నేను మా అక్కను అలా చూస్తూ ఉండిపోయాం. నా దిష్టే తగిలేలా ఉంది మా అక్కకి అని నా మనసులో అనుకున్నా. అంత అందంగా ఉంది ఆ రోజు మా అక్క.
ఆ రోజు ఫంక్షన్లో మా అక్క ఆ అబ్బాయిని చూడలేదంట. ఎలా ఉన్నాడో అని తన భయమంతా. ఇంతలో మా బంధువులు అందరూ రానే వచ్చారు. కానీ మా అత్త మామ మాత్రం కొద్దిగా లేటుగా వస్తామన్నారు. నేను మా ఫ్రెండ్ సుస్మిత ఇద్దరం కలిసి మా అక్కని ఆట పట్టిస్తూ ఉన్నాం. ఇంతలో మా అమ్మ వచ్చి, నువ్వు చూసి బయటకు రాకండి, ఇక్కడే ఉండండి అని చెప్పింది. దానికి మేము మరి పెళ్లి కొడుకుని చూడడం ఎలా అని అడిగాము. తర్వాత చూద్దురులే అంది మా అమ్మ. మేం లేదు ఇప్పుడే చూడాలి అన్నాం. దానికి మా అమ్మ ఈ రూమ్ విండో నుంచి కనపడకుండా చూడండి అని చెప్పింది. అమ్మను కోపెట్టడం ఎందుకు అని సరే అన్నాము. ఇంతలో అబ్బాయి వాళ్ళు వచ్చేశారు. మా వాళ్ళు వాళ్ళను కూర్చోబెట్టి మర్యాదలు చేశారు. మా అమ్మ మా అక్కను చూపించడానికి తీసుకెళ్ళింది. మేము కూడా విండో దగ్గర వాళ్లకు కనపడకుండా అబ్బాయిని చూస్తున్నాం. మా అక్కకి పెళ్లి చూపులైతే మాకేంటో చాలా హడావిడిగా ఉంది. విండోస్ పక్కన ఉన్న కర్టెన్స్ కొద్దిగా పక్కకు జరిపి ఎవరికీ కనపడకుండా పెళ్లి కొడుకు ఫోటోలు తీస్తున్నాను మా బావకు చూపిద్దామని. ఇంతలో మా బావే నాకు కాల్ చేశాడు. నేను కాల్ లిఫ్ట్ చేసి, ఉండు బావా, అక్కకు ఇప్పుడే పెళ్లి చూపులు మొదలయ్యాయి, నీకు చూపిద్దామని అబ్బాయి ఫోటోలు తీస్తున్నా అన్నాను. సరే అని ఫోన్ పెట్టేశాడు వాడు. పాపం మా అక్క చాలా టెన్షన్ పడుతుంది. ఆ టెన్షన్లో వాళ్ళు ఒకటి అడుగుతుంటే అది తడబడుతూ మరొకటి చెప్తుంది. మేం మాత్రం బాగా నవ్వుకున్నాం. అమ్మయ్యా, మనకు మాత్రం ఎలాంటి టెన్షన్ లేదు, ఎందుకంటే మా బావనే పెళ్లి కొడుకు కాబట్టి టెన్షన్ పడాల్సిన పనే లేదు అనుకున్నాం. టెన్షన్ పడుతున్న మా అక్కను చూసిన అబ్బాయి వాళ్ళ అమ్మ ఆ అబ్బాయిని మా అక్కని పక్కకు వెళ్ళి ఏమైనా మాట్లాడుకోవాలి అనుకుంటే మాట్లాడుకోండి అని చెప్పింది. వెంటనే ఆ అబ్బాయి రెడీ అయ్యి లేచి నిలబడ్డాడు మాట్లాడడానికి. లోపల నుండి అది చూసిన మేము ఆ అబ్బాయికి ఎంత కంగారో అని నవ్వుకుంటున్నాం. మమ్మల్ని చూసిన మా అమ్మ మమ్మల్ని లోపలికి వెళ్ళమని సైగ చేసింది. వెంటనే నేను సుస్మిత సైలెంట్గా రూమ్లోకి వెళ్ళిపోయాం. హలో ఫ్రెండ్స్, మా అక్క పెళ్లి చూపులు ఏమయ్యాయి? మా అక్కకు ఆ అబ్బాయి నచ్చాడా లేదా? మరి మా బావ వచ్చిన వెంటనే ఏం చేశాడో తెలుసుకోవాలంటే తప్పకుండా నెక్స్ట్ ఎపిసోడ్ చూడాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.